Hi guys, welcome back to my channel Sravan vlogs. Welcome back to another vlog. Present మనమైతే హైదరాబాద్లో ఉన్నాము. ఈరోజు వీడియో ఏంటంటే నేను పవన్ వాళ్ళ తమ్ముడు అయితే తిరుపతి అయితే వెళ్ళబోతున్నాము. యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం పడుతుంది. మా ట్రైన్ వచ్చేసి అయితే ఈవినింగ్ 6:45కి అయితే ఉంది సికింద్రాబాద్లో. సో పవన్ అయితే ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాడు. సో ఇక రెడీ అవ్వగానే మేమైతే స్టార్ట్ అయిపోతాము, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, మళ్ళీ ట్రాఫిక్లో స్టక్ అయిపోతాము. యాక్చువల్గా 4 డేస్ బ్యాకే మేమైతే డిసైడ్ అయ్యాము తిరుపతి వెళ్దామని. సో నిన్న తత్కాల్ బుక్ చేసుకొని ఇవాళ అయితే మేమైతే ట్రావెల్ చేస్తున్నాం తిరుపతికి. సో జల్దీ అయితే రెడీ అయిపోయి స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం.
ఒకసారి అయితే బయట చూసుకోవచ్చు, వర్షం అయితే చాలా అంటే చాలా పెద్దగా పడుతుంది. సో మేము ఎలా వెళ్తామో ఏమో.
సో మేమైతే రెడీ అయిపోయాము. ప్రజెంట్ టైం అయితే 5 o'clock అవుతుంది. సో ఇక్కడ నుంచి బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కేసి జల్దీ అయితే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాము. 6:40కి మన ట్రైన్. So let's go.
మేమైతే బస్ స్టాప్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సిటీలో వర్షం పడితే ఎలా ఉంటుందో తెలుసుగా మీకు, అసలు అంతా రోడ్స్ అంతా డ్రైనేజ్ వాటరే అనమాట. సో మా రూమ్ నుంచి అయితే బస్ స్టాప్ వచ్చేసి ఒక 300 మీటర్స్ ఉంటుంది. సో ఎక్కడ చూసినా ఈ డ్రైనేజ్ వాటరే. సో ప్రజెంట్ వర్షం అయితే నార్మల్గా తగ్గిపోయింది. సో మేము బస్ స్టాప్కి వెళ్ళే వరకు పడుతుందో లేదో చూడాలి. మళ్ళీ అయితే వర్షం స్టార్ట్ అయ్యేలా ఉంది. సో ముందైతే మేము బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతాము. మేము కొంచెం ముందుకు రాగానే వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
సో ఇది వర్షం వల్ల మేమైతే ఆటో అయితే బుక్ చేసాము. ఆల్మోస్ట్ టైం కూడా 5:24 అవుతుంది. ఇంకా 1 అవరే టైం ఉంది. సో ఆటో రాగానే మనమైతే జల్దీ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. హెవీ అంటే హెవీ వర్షం పడుతుంది బిఎన్ రెడ్డిలో. సో మేము ఆటో ఎక్కినాక మళ్ళీ కలుద్దాం. Bye bye.
So మేమైతే ఆటో అయితే ఎక్కేసాము. వర్షం అయితే హెవీగా పడుతుంది. ఈ సమ్మర్లో వర్షం ఏంటో అసలు ఏం అర్థం కాదు ఈ క్లైమేట్ అయితే. సో మేమైతే డైరెక్ట్గా స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ ఆటోకి వాటర్ ప్రూఫ్ కర్టన్స్ లేకపోవడం వల్ల వర్షం అంతా లోపలే పడుతుంది. అయితే మొత్తం తడిచిపోయాను. ఇలానే ఉంటే సికింద్రాబాద్ వెళ్ళే వరకు అయితే మొత్తం తడిచిపోతానేమో.
మేమైతే రీచ్ అయిపోయాము. ఇదే మా ట్రైన్, పద్మావతి ఎక్స్ప్రెస్కి అయితే మేమైతే వెళ్తున్నాము. సో ప్రజెంట్ టైం వచ్చేసి 6:10 అవుతుంది. సో మా కంపార్ట్మెంట్ వచ్చేసి S11 అనమాట. S11లో 35, 36, 37. సో వర్షం అయితే ఇంకా తగ్గలేదు. సో
మేమైతే ట్రైన్లోకి అయితే ఎక్కేసాము. ఇవే మా సీట్స్ అనమాట. 2 అయితే మిడిల్ వచ్చాయి అండ్ ఇంకోటి ఏమో అప్పర్ అయితే సీట్ వచ్చింది.
సో మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, సికింద్రాబాద్ టు తిరుపతి. టైం వచ్చేసి 6:55 అవుతుంది. సో మనమైతే స్టార్ట్ అయిపోయాము.
ఆఫ్టర్ 2.5 అవర్స్ తర్వాత మేమైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. మా ఫుడ్ అయితే వచ్చేసింది. సో ఇక జల్దీ తినేయాలి, చాలా అంటే చాలా ఆకలిస్తుంది. ఆఫ్టర్నూన్ కూడా అయితే ఏం తినలేదు.
మేమైతే వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. సో తినేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను.
సో ఫుడ్ అయితే పర్లేదు, బాగానే ఉంది, తినచ్చు. ట్రైన్లో మనకి నచ్చినట్టు అయితే ఉండదు కదా. యాక్చువల్గా నాకైతే చాలా అంటే చాలా ఆకలిస్తుంది. సో ఇక ఎలా అయినా తినాలనేసి మొత్తం ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాను.
సో ఫైనల్గా అయితే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ టైం వచ్చేసి 9:15 అవుతుంది. సో ఇక స్లీప్ వేసేయడమే. అండ్ మార్నింగ్ మేము రీచ్ అయ్యే వరకు ఆల్మోస్ట్ 7 అవుతుంది. సో ఇక మనం మార్నింగ్ అయితే కలుద్దాం. Bye bye.
Guys, good morning. మేమైతే ఇప్పుడే శ్రీకాళహస్తి అయితే క్రాస్ అయిపోయాము. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి రేణిగుంట, ఆ తర్వాత తిరుపతి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేమైతే తిరుపతి అయితే రీచ్ అయిపోతాము. ఫైనల్లీ మేమైతే తిరుపతి అయితే రీచ్ అయిపోయాము.
ఫైనల్గా మేమైతే తిరుపతి అయితే చేరుకున్నాము. నైట్ మేము 7 o'clockకి స్టార్ట్ అయితే మార్నింగ్ రీచ్ అయ్యే వరకు 7:15 అయింది. సో యాక్చువల్గా మేమైతే దర్శనంకి టికెట్స్ అయితే బుక్ చేయలేదు. సో ఇక్కడైతే everyday evening 9 o'clock, night 9 o'clock అయితే టికెట్స్ ఇస్తా అని చెప్పారు. సో మాకు ఈ డే అంతా వేస్ట్ అయితే ఒకరిని కనుక్కుంటే ఏం చెప్పారంటే,
శ్రీవారి పాదాల దగ్గర అయితే టికెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట.
అక్కడ కొన్ని టికెట్స్ అయితే ఇస్తున్నారంట. సో మేమైతే అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళి అసలు టికెట్స్ ఉన్నాయా లేదో చూసి ఆ టికెట్స్ దొరికితే మా అదృష్టం అనుకుంటాం మేమైతే. సో జల్దీ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం కూడా వచ్చేసి 8 అవుతుంది. మేము ఫ్రెష్ అయ్యి ఇప్పుడే బయటకైతే వెళ్తున్నాము. సో జల్దీ వెళ్ళిపోదాం. ఇప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా దర్శనానికి అయితే ఆల్మోస్ట్ 30 అవర్స్ పడుతుందంట. టికెట్స్ ఉంటే 8 అవర్స్ ఏమో అన్నారు. సో మేమైతే టికెట్స్ కోసమే ట్రై చేస్తాం మ్యాక్సిమం. సో జల్దీ వెళ్ళిపోదాం పదండి.
సో మేమైతే ముందైతే టిఫిన్ చేయడానికి వచ్చాము. చాలా అంటే చాలా ఆకలేస్తుంది. రైల్వే స్టేషన్ బయట ఉన్న విష్ణు నివాసంలో అయితే ఒక టిఫిన్ సెంటర్ ఉంది. సో అందులోకైతే తినడానికైతే వచ్చాము. సో ఇక్కడ తినేసి అలిపిరి దగ్గరకా లేదంటే ఏంట్రా ఇంకోటి శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలో చూస్తాము. ఎందుకంటే టికెట్స్ అయితే అక్కడ కూడా ఇవ్వట్లేదంట. ఫస్ట్ అయితే ఇస్తానని చెప్పారు, సో ఇక్కడ కూడా ఇవ్వలేదు అంటున్నారు. సో తిన్న తర్వాత డిసైడ్ అవుతాం ఎక్కడికి వెళ్ళాలా ఏం చేయాలా అనేసి. సో మనం ఆర్డర్ చేసిన దోశ అయితే వచ్చేసింది. ఈ దోశ వచ్చేసి మైసూర్ మసాలా దోశ. ఇందులో ఆనియన్ స్టఫింగ్ అండ్ ఆలూ మసాలా అయితే పెట్టారు. సో టేస్ట్ అయితే చూద్దాము ఎలా ఉంటుందో. బాగుంది, చాలా బాగుంది దోశ. బాగుంది కదా? అయితే కొంచెం పుల్లగా అనిపిస్తుంది ఏమి.
చట్నీ రాసిండు.
సో మా మూడు దోశలకైతే బిల్ అయితే 284 అయింది. ఓకే, వర్త్ it. Tiffin అయితే చేసాము. 280 అయితే బిల్ అయింది, వర్త్ ఇటే. ఒక దోశ వచ్చేసి 90 రూపీస్ అయితే పడింది. సో నాకైతే రీజనబుల్ అనిపించింది చాలా. సో దోశ అయితే చాలా అంటే చాలా బాగుంది. హోటల్ నేమ్ వచ్చేసి బాలాజీ శ్రవణ భవన్. సో ఎవరైనా ఇక్కడ టిఫిన్ చేయాలనుకుంటే స్టేషన్ నుంచి బయటికి రాగానే శ్రీనివాస కాంప్లెక్స్లో అయితే విష్ణు నివాస్ కాంప్లెక్స్లో అయితే లోపలికి రాగానే రైట్ సైడ్లో అయితేనే హోటల్ అయితే ఉంటుంది. సో ఇక్కడ సర్వీస్ చేస్తారనమాట. సో దోశ అయితే చాలా అంటే చాలా బాగుంది, మస్ట్ ట్రై it. ఎవరైనా వస్తే ఇక్కడ దోశ అయితే ట్రై చేయండి. సో మేమైతే తినేసాం కదా. సో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి అసలు ప్లాన్స్ ఏంటిదో, ఎక్కడికి వెళ్ళాలో ఆలోచించుకొని మేమైతే అక్కడికి వెళ్తాం.
విష్ణు నివాసంలోనే లాకర్ తీసుకుందామని వచ్చేసాము. యాక్చువల్గా రూమ్స్ అయితే ఖాళీ లేవంట. సో మా లగేజ్ అయితే పెట్టుకోవాలి కదా, సో మేమైతే లాకర్ కోసమని వచ్చేసాము. చూసారు ఇక్కడ అందరూ చాలా అంటే చాలా రష్ ఉన్నారనమాట. వీళ్ళందరూ లాకర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళకి లాకర్ ఇచ్చాక మన నెంబర్ వచ్చేసి ఆల్మోస్ట్ మా ముందు ఒక 62 మెంబర్స్ ఉంటారేమో. అయితే ఒక ఫామ్ అయితే ఇచ్చారు, మా name, address, phone number, Aadhaar card number అయితే ఫిల్ చేయమని. సో అది ఫిల్ చేసేసి ఆ కౌంటర్లో అయితే సబ్మిట్ చేయాలి. ఫామ్ అయితే ఫిల్ చేశాను. సో ఇది కౌంటర్లో ఇచ్చేస్తే మనకైతే వాళ్ళు సిస్టంలో ఎంటర్ చేసుకొని మనకైతే కీస్ అయితే ఇస్తారు.
సో మేమైతే లాకర్ అయితే తీసుకున్నాముగా. సో మా లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి మేమైతే ఫ్రెష్ అయిపోయాము. యాక్చువల్గా మేమైతే దర్శనానికి వెళ్ళడానికి టికెట్స్ ఏం బుక్ చేయలేదన్నమాట. సో విష్ణు నివాసంలో అయితే టికెట్స్ అయితే 9 o'clock ఇస్తారు. సో మేము 9 o'clockకి వెయిట్ చేసి అప్పటి వరకు టికెట్స్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clock అయితే కొండపైకి అయితే స్టార్ట్ అయిపోతాము. సో ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది.
సో ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి మేమైతే పక్కనే ఉన్న అనే ఏరియాలో శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. కాంప్లెక్స్ బయట అయితే బస్సెస్ ఉంటాయంట. సో బయటకు వెళ్ళి బస్ అయితే ఎక్కేద్దాము.
సో మేమైతే బస్ అయితే ఎక్కేసాము. సో ఇక్కడ నుంచి మేమైతే అలివేలు మంగాపురం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్కి ఇంకో నేమ్ వచ్చేసి శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్.
మేమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అనమాట. సో బస్ అయితే గేట్ నెంబర్ 2 దగ్గర అయితే డ్రాప్ చేశాడు. సో ఇక మనమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాము. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ టైం వచ్చి 3:30 అవుతుంది. ఆఫ్టర్నూన్ మేమైతే 12 o'clockకి లోపలికి వెళ్ళాం. లోపల కూడా చాలా క్రౌడ్ ఉంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం బ్యాక్ టు తిరుపతి అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న కొండ సేమ్ మన వెంకటేశ్వర స్వామి రూపం లాగానే ఉంటుంది. సైడ్కి నేనైతే ఒక పిక్ వేస్తాను చూడండి. టోకెన్స్ కోసం అయితే మేమైతే లైన్లో నించున్నాం. 5 o'clockకే ఇంత క్రౌడ్ ఉన్నారు. సో వీళ్ళంతా లైన్లో అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. సో టోకెన్స్ మాత్రం ఇచ్చేది 9 o'clockకి. సో మేమైతే అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే.
కాదురా, ఇప్పుడు వర్షం పడుతుంది, మన టోకెన్స్ ఇస్తారా మరి? పోస్ట్ పోన్ రేపు రమ్మనాలట అందరు. ఫైనల్గా మాకైతే టికెట్స్ అయితే దొరికాయి. ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత మేము 5:30కి అయితే లైన్లో నించుంటే లోపలికైతే 8:30కి అయితే ఎలో చేశారు. యాక్చువల్గా టికెట్స్ ఇచ్చే 9 o'clockకి, కొంచెం క్లైమేట్ చేంజ్ వల్ల మమ్మల్ని అయితే తొందరగా ఎలో చేశారు. సో ఇక్కడ రూమ్కి వెళ్ళి ఏదైనా తినేసి పడుకొని ఇక మార్నింగ్ 5 o'clock అయితే మేమైతే స్టార్ట్ అయిపోతాం దర్శనానికి. సో మా దర్శనం టైం వచ్చేసి 1 o'clock అయితే ఇచ్చారు. సో ఇక మేము మార్నింగ్ ఎన్ని అవర్స్ నడుస్తామో మాకైతే తెలియదు. సో ఆ టైంని బట్టి మేమైతే 1 o'clock వరకు అయితే అక్కడ ఉండేలా చూసుకుంటాం. Hi guys, good morning from Tirupati. ఇవాళ వచ్చేసి డే 2 అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే తిరుమలకి అయితే స్టార్ట్ అవుతున్నాం. ప్రజెంట్ టైం వచ్చేసి 5:38 అవుతుంది. సో మనమైతే అలిపిరి మార్గంలో అయితే కొండపైకి అయితే వెళ్తున్నాము. సో బయటికి వెళ్ళి ఆటో ఎక్కేసి ఇక్కడ నుంచి అలిపిరికి అయితే వెళ్ళిపోదాం పదండి.
సో మేమైతే ఆటో అయితే ఎక్కేసాము. తిరుపతి నుంచి అలిపిరిమెట్టుకి మాకైతే 40 రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట.
మేమైతే మా లగేజ్ ఇవ్వడానికి కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కింద లగేజ్ ఇస్తే ఈ లగేజ్ అంతా మనకి మళ్ళీ కొండపైకి అయితే వస్తుంది. సో మేమైతే ఇక్కడ ఇచ్చేసి బయటకైతే వస్తాము. మాకు ట్యాగ్ ఇచ్చారు. ఈ ట్యాగ్ అయితే బ్యాగ్ అయితే టై చేసాము. సో ఇది స్కాన్ చేస్తే వాళ్ళకి రిజిస్టర్ అవుతుంది అనమాట మన బ్యాగ్ అనేసి.
సో మన లగేజ్ అయితే కౌంటర్లో అయితే ఇచ్చేసాము. సో ఇక్కడ ఉన్న లగేజ్ అంతా కొండపైకి వస్తుంది మేము వెళ్ళేలోపు. సో మనమైతే ఇక అలిపిరి మెట్ల నుంచి స్టార్ట్ అయిపోదాము.
కొబ్బరికాయ అయితే తీసుకున్నాము స్టెప్స్ స్టార్టింగ్లో కొట్టడానికి. సో ఇక మనమైతే స్టెప్స్ నుంచి పైన కొండపైకి అయితే స్టార్ట్ అయిపోదాము. Distance to Tirumala 9 kilometers. మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం కొండపైకి. 300 స్టెప్స్ అయితే రీచ్ అయ్యాము. ఇంకా 3250 స్టెప్స్ అయితే ఉన్నాయి.
జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
సో మా వాళ్ళైతే జస్ట్ 300 స్టెప్స్కే అవుట్ అయిపోయారు. అవుట్ అయిపోయి చూడు వీళ్ళు లెమన్ జ్యూస్ తాగుతుంది. ఏరా 300 స్టెప్స్కే ఇంకా చాలా స్టెప్స్ ఉంటాయిరా. సో ఫైనల్లీ మేమైతే 1000 స్టెప్స్ అయితే క్రాస్ అయ్యాము. ఇంకా 2450 స్టెప్స్ అయితే ఉన్నాయి 7 కొండల్లో ఒక కొండ దాటడానికి. సో ఇంకా 6 కొండలు ఎప్పుడు దాటుతాము. ప్రజెంట్ టైం వచ్చేసి 7:50 అయితే అవుతుంది. సో ఇంకెన్ని అవర్స్ పడుతుందో చూడాలి. మా దర్శనం అయితే 1 o'clock అయితే ఇచ్చారు. సో మేమైతే ఆల్మోస్ట్ 1 వరకు రీచ్ అవ్వడానికి అయితే ట్రై చేస్తాం. So we reach 1300 steps, we drop out here. Pawan ఏమైంది ఏమైంది అంటున్నా, నువ్వు రెడీయా?
ఎవరు? మేము అన్నీ చూసుకుంటూ వస్తున్నాం. సో చాలా అంటే చాలా క్రౌడ్ అయితే ఉంది. ప్రజెంట్ టైం వచ్చేసి 8:01. సో చూడండి, పైన అయితే చాలామంది ఉన్నారంట. సో మేమైతే 1800 స్టెప్ దగ్గర అయితే డ్రాప్ అయ్యాము. ఒక 5 మినిట్స్ అలా కూర్చొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అవుతాం.
మేమైతే గాలి గోపురంలోకి అయితే ఎంటర్ అయిపోయాము.
We came 2100 steps, remaining 1450. 2 years back నేను పవన్ వచ్చి కొండ ఎక్కేటప్పుడు ఒక కొండ ఎక్కగానే మేము మొత్తం స్టెప్స్ అన్నీ ఎక్కేసాం అనుకున్నాం. కానీ మాకు తెలియదు ఫస్ట్ టైం వచ్చినప్పుడు. ఒక అంకుల్ని అడిగి చెప్తే మీరు ఒక కొండ ఎక్కారు, ఇంకా రిమైనింగ్ 7 అయితే ఉన్నాయని చెప్పంగానే మేమైతే షాక్ అయిపోయాము.
సో ఇప్పుడు అంకుల్ అయితే కనబడ్డాడు. మాట్లాడదాం అనుకున్నాం కానీ ఎందుకులే అని మళ్ళా
ఎవరు బాబు నువ్వు అంటే మళ్ళీ
వీడియో కూడా చూపించచ్చు కానీ ఇంకెందుకులే అన్నట్టు ఆగినాం మేము.
మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత నేను పవన్ మళ్ళీ తిరుపతి అయితే వచ్చాము.
2 ఇయర్స్ కాలే అనుకుంటా.
2 ఇయర్స్ అయిందిరా. 2022లో 23 మళ్ళీ 25 మళ్ళీ మళ్ళీ
TV channel
మళ్ళీ ఛాన్స్ ఉంటే మళ్ళీ ఇట్లనే ఎవ్రీ ఇయర్ మేమిద్దరం మళ్ళీ వస్తూనే ఉంటాం.
ఫ్యామిలీ తోటతో. అన్న బిగ్ ఫ్యాన్.
మేమైతే ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు అయితే రీచ్ అయిపోయాము. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండ్ మోకాలి మెట్టు, ఫైనల్గా అయితే తిరుమల. హార్డ్లీ ఇంకొక 1-1.5 అవర్ జర్నీ అయితే ఉంది. ఈ కొండల మధ్యలో దూరంగా అక్కడ ఒక గోపురం కనిపిస్తుంది కదా, అదే మోకాళ్ళ మెట్టు గోపురం. మనమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్ళాలి. మోకాళ్ళ మెట్టు గోపురంకి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పటివరకు నడిచిందంతా ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి నడవబోయేది ఇంకో ఎత్తు. ఎందుకంటే ఈ కొండ చాలా ఎత్తుగా ఉంటుంది స్టెప్స్ అయితే. సో మనమైతే అది క్రాస్ చేసుకొని వెళ్ళాలి. సో అంతా గోవిందుడి మీదనే భారం వేసేసి వెళ్ళిపోదాం పదండి.
సో ఫైనల్గా మేమైతే 3001 స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇంకొక 20 మినిట్స్లో మేమైతే పైకి అయితే వెళ్ళిపోతాము. ఎన్ని కిలోమీటర్స్ ఉంది?
కిలోమీటర్ దగ్గర వచ్చింది దగ్గరికి.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. ఇంకొక ఎన్ని 10 మినిట్సా?
హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఇంకొక హాఫ్ అన్ అవర్ అంట. సో స్మాల్ బ్రేక్ అనమాట. మ్యాంగో 1400 స్టెప్స్. సో ఇంకా 150 స్టెప్స్ అయితే ఉన్నాయి. సో మేమైతే పైకి అయితే చేరుకుంటాం. ఫైనలీ మేమైతే లాస్ట్ స్టెప్కి రీచ్ అయిపోయాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆ లాస్ట్ స్టెప్.
మేమైతే మా లగేజ్ అయితే కలెక్ట్ చేసేసుకున్నాము. కింద ఇచ్చిన లగేజ్ అంతా పైకి వస్తుంది కదా, సో మనం కింద ఇచ్చినప్పుడే ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే మన లగేజ్ అయితే మనకైతే ఇస్తారనమాట. సో ఇక్కడ నుంచి మనం ఒక రూమ్ కానీ లాకర్ కానీ ట్రై చేయాలి, ఎందుకంటే అసలు ఓపిక లేదు, రెస్ట్ అయితే తీసుకోవాలి. కొద్దిసేపు తీసుకొని దర్శనంకి అయితే స్టార్ట్ అవ్వాలి. ఈ లైన్ వచ్చేసి రూమ్స్ కోసం అనమాట. సో మేమైతే పవన్ వాళ్ళ తమ్ముడిని ఈ లైన్లో నించోబెట్టేసి మేమైతే లాకర్ కోసం అయితే వెళ్తాము, ఎందుకంటే రూమ్ బుక్ చేసిన 2 అవర్స్కి అయితే మనకైతే కన్ఫర్మ్ అవుతుంది. సో మేమైతే ఇక్కడ రూమ్ బుక్ చేసి అటు వెళ్ళి లాకర్ అయితే తీసుకుంటాము. ముందుగా మాకైతే లాకర్ అయితే దొరికింది. సో ఇప్పుడు మా లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి మేమైతే తినడానికి అయితే వెళ్తాము. ఎలాగో దర్శనం టైం అయితే అయిపోయింది. యాక్చువల్గా దర్శనం టైం వచ్చేసి 1 o'clock అయితే ఇచ్చారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 1:15 అలా అవుతుంది. సో ఇక ఏ టైం అయినా సరే మేమైతే స్లోగా నిదానంగా వెళ్దామని చూస్తున్నాము.
సో మేమైతే బయటకు వెళ్ళి తినేసాం ఇప్పుడే. సో పవన్ అయితే గుండు చేయించుకుంటున్నాం. మేమైతే 3 కత్తర్లు అయితే ఇస్తాం, నేను మా సాయి కుమార్ కలిసి. సో మా పవన్ గారిది అయితే గుండు. సో మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. సో మళ్ళీ కలుద్దాం. సో మేమైతే లోపలికైతే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళేసి ఇక్కడ టైమింగ్ చూసుకోండి, 3 AM to 8:45 and 9:15 to 2:45 and 3:15 to 8:45 and 9:15 to 2:45 AM. So ఇక్కడైతే టోకెన్ తీసుకోవాలి. పవన్ ఇంత స్మార్ట్గా ఎట్లుంటావు పవన్? చిన్నప్పటి నుంచి స్మార్టా ఇప్పుడే స్మార్ట్గాను?
A few moments later.
Pawan మా పవన్ గాడు అన్నా ఏయ్
టీ షర్ట్
మీ అమ్మ కాదుర్రా మా అమ్మ.
బాల్ ఓడికి బాల్.
సో ఇప్పుడే మా పవన్ గారి గుండె అయితే అయిపోయింది. మేము కూడా 3 కత్తర్లు అయితే ఇచ్చాము. సో ఇప్పటి నుంచి ఇంతకుముందు తీసిన వీడియో ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి తీసే వీడియో ఇంకో ఎత్తు. ఇదంతా 2.0 అనమాట మొత్తం మా న్యూ మోడల్ పవన్ అన్న. అన్న అన్న మా ఫాలోవర్స్ ఒక్కసారి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద. సో ఇందాక మేము రిజిస్ట్రేషన్ చేసిన రూమ్ మాకు బుక్ అవ్వడానికి ఇంకా 765 అవ్వాలి. సో ప్రజెంట్ 700 అయితే బుక్ అయిపోయాయి. సో మేము ఇంకా 65 అవ్వడానికి కోసం వెయిట్ చేస్తున్నాం. సో అది బుక్ అయితే మేము రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడు టెంపుల్కి స్టార్ట్ అవుతాం.
మా రూమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మేమైతే కీస్ కలెక్ట్ చేసుకోవడానికి అయితే వచ్చాము. పర్ డే రూమ్కి వచ్చేసి 50 రూపీస్. సో వీళ్ళకైతే మనం ముందే 500 రూపీస్ అయితే డిపాజిట్ చేయాలి. మనం రూమ్ వెకేట్ చేసిన నెక్స్ట్ 2 డేస్కి ఆ రిమైనింగ్ అమౌంట్ అనేది మనకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మేము 1 డేనా 2 డేసా ఉండేది మాకు కన్ఫర్మ్గా తెలియదు. సో ప్రజెంట్ అయితే ఒక 1 డేకి అయితే కంటిన్యూ చేద్దాం.
ఫైనల్గా మేమైతే వచ్చేసాము. ఇదే మా రూమ్ 363.
ఇదే 2 beds, 1 hall, so 1 washroom. ఫైనల్గా మేమైతే రూమ్కి వచ్చేసాము. టైం అయితే 5:40 అవుతుంది. సో ఇక జల్దీ జల్దీ ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే దర్శనానికి మేమైతే స్టార్ట్ అయిపోవాలి. ఇప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో దర్శనం చేసుకొని వచ్చాక మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. సో జల్దీ రెడీ అయ్యాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో జల్దీ రెడీ అయిపోయాక నేనైతే మళ్ళీ వస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. సో నేనైతే ఫ్రెష్ అయ్యాను. పవన్ ఇంకా సాయి కుమార్ అయితే రెడీ అవ్వాలి. చూసారా, సాయి కుమార్ అక్కడ పడుకున్నాడు. సో వాళ్ళు లేచాక రెడీ అయ్యేసి మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతాం. ప్రజెంట్ టైం వచ్చేసి ఆల్మోస్ట్ 5:30 అవుతుంది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేమైతే స్టార్ట్ అయిపోతాం. పైన అంటే చాలా అంటే చాలా క్రౌడ్ ఉందంట. సో దర్శనానికి అయితే ఏ టైం అవుతుందో తెలియదు. సో చూద్దాము, ఎంత లేట్ అయినా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మనమైతే మళ్ళీ రూమ్కి అయితే రావాలి.
A few moments later.
So ఫైనల్గా మేమైతే రెడీ అయిపోయాము. ఇదే నా అవుట్ఫిట్. సో ఇక జల్దీ మనమైతే వెళ్ళిపోదాము. ఆ 5 సెకండ్స్ చూడడానికి నిన్నటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డాము అంటే అక్కడ వెయిట్ చేసి ఇక్కడ వెయిట్ చేసి ఫైనల్గా మేమైతే రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇక దర్శనానికి అయితే రెడీ అయిపోయాం కాబట్టి. సో గుళ్ళోకి అయితే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్, వాచెస్ కానీ ఏవి ఉండవు కాబట్టి మేమైతే ఫోన్స్ అవన్నీ ఇక్కడే పెట్టేసి రేపటి అప్డేట్ ఏంటో మేము వచ్చాక చెప్తాను. సో అప్పటి వరకు stay tune. Until then bye bye.
One eternity later.
ఫైనల్గా మేమైతే దర్శనం చేసుకొని రూమ్కి అయితే వచ్చేసాం. మాకైతే 6 o'clockకి వెళ్తే ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 11 అవుతుంది. ఆల్మోస్ట్ 5 అవర్స్ అయితే టైం పట్టింది దర్శనానికి. అసలు ఆ 5 సెకండ్స్ అయితే గూస్ బంప్స్ వచ్చాయి. అసలు లోపలికి వెళ్ళంగానే అసలు ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాం అందరం. సో దర్శనం చేసుకొని రూమ్కి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు ఇక్కడ నుండి మళ్ళీ గుడి బయటకు వెళ్ళి కొన్ని క్లిప్స్ తీసి ఏమైనా తిని స్లీప్ వేయడమే. సో మళ్ళీ కలుస్తాను. సో మనమైతే తినడానికి వచ్చాము. సో ఇక తినేసి రూమ్కి వెళ్ళి పడుకొని మార్నింగ్ అయితే లేగాలి. మార్నింగ్ లేచాక ప్లాన్స్ ఏంటో మీకైతే చెప్తాను. సో మేమైతే వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము. పవన్ తిని చెప్పు, పవన్ ఎలా ఉందో తిని చెప్పు, ఎలా ఉందో.
ఎట్లున్నది తినాలి.
ఎట్లున్నా తినాలా? కాలుతుందా?
సూపర్.
సూపర్ రా బిట్టు.
కారంలో ఉప్పు, నీళ్ళు, కొంచెం నూనె వేసి రెండు ఉల్లిగడ్డలు కలిపి ఇచ్చినట్టు.
ఎంత పెట్టచ్చు అంటావు దీనికి?
బయట అయితే 50 రూపాయలు.
ఇక్కడ కాబట్టి 80 రూపాయలు.
సో మేమైతే తినేసి మా రూమ్కి అయితే వచ్చేసాము. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మేబీ ఇంకో పార్ట్ 2 అయితే రావచ్చు. సో ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until take care, bye bye.